హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Yasaswini Leela Sarees Collections. ఈ ఛానల్ని చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, ముందుగా నేను జార్జెట్ శారీస్ చూపిస్తున్నాను. ఓకే అండి, శారీ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. దీని మీద పింక్ లీవ్స్ వచ్చాయి. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, రన్నింగ్ పళ్ళు అండి. ఓకే, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. చూడండి, చాలా మంచి క్వాలిటీ అండి. ఎవరికన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒక గ్రీన్ అండి, చాలా బాగుంది, లైట్ గ్రీన్ అండి ఇది. ఇది ఎల్లో కలర్. ఇందులో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఏనండి, సిఓడి ఆప్షన్ లేదు. ఇది పింక్ కలర్ అండి, ఇది బ్లాక్ అండి. కలర్స్ చాలా బాగున్నాయండి. అలాగే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కాటన్ అండి, మంచి కలర్ కూడాను. నేరేడు పండు కలర్ అంటాం కదండి, అది దానికి చక్కని లీవ్స్ వచ్చాయండి. అలాగే బార్డర్ కూడా వచ్చింది. అలాగే మంచి కలరు ఇదేంటి లైట్ గ్రీన్ అండి. అలాగే బార్డర్ వచ్చింది. అలాగే బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి. శారీ ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ప్యూర్ కాటన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదేమో పళ్ళు అండి, పళ్ళు పార్ట్. ఇలా బ్లౌజ్ వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది సెవెన్ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో కలర్ ఇంకో కలర్ ఉంది, చూపెడతాను. ఆపండి మడతెట్టేటప్పుడు.
ఓకేనా? నెక్స్ట్ కలర్ అండి, మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది. అలాగే బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి కూడా మంచి ఫ్లవర్ డిజైన్ చక్కగా వచ్చిందండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చింది. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సెవెన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. కాటన్లో ఇంకొక ఐటెం చూద్దామండి. ఇదిగోండి, ఇంకో ఇంకో రకం అండి కాటను. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఏమో రెడ్ వచ్చింది, ప్యూర్ రెడ్ అండి, మంచి రెడ్, మంచి రెడ్ కలర్. అలాగే బార్డర్ అండి, చిన్న జరీ అంచు కూడా వచ్చిందండి దీనికి. మంచిగా చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేస్తున్నానండి. ఓకే అండి, ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. మంచి గ్రాండ్ పళ్ళు వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. అంతేకాదండి బ్లౌజ్ పీస్ అండి, బ్లౌజ్ పీస్కి కూడా మంచిగా జరీ అంచు అయితే వచ్చింది. రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఓకే అండి, ఇది కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దాం. సరే ఆపండి ఆపండి. అందులో ఇంకో కలర్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ అండి. సేమ్ అండి, దీనికి కూడా అంతే డాన్సింగ్ డాల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. మంచి బార్డర్ ఇచ్చారు, అలాగే జెరీ బార్డర్ వచ్చింది. ఫైవ్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్ వచ్చి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.